హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి ప్రతి ఒక్కరికి కూడా ఈజీగా కొన్ని మంచి చిట్కాలు అయితే మీకు షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకే చూడండి ఫ్రెండ్స్. ఇలా గుమ్మాలు కానివ్వండి, మన గడపలు కానివ్వండి, ఇలా గోడల దగ్గర, ఇలా కార్నర్స్ దగ్గర మనకి చేదులు చీమలు పట్టేసేసి, ఎర్ర చీమలు నల్ల చీమలు అనేది బొక్కలు పెట్టేసేసి మొత్తం దాంట్లో నుంచి చేదులు మట్టి అంతా తీస్తూ ఉంటాయి కదండి. అవి వాటిని అయితే మనం ఒక్కొక్కసారి పాడు చేసేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు దాన్ని మనం ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ప్రతి ఒక్క టిప్స్ కూడా మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ టిప్ వచ్చేసండి, ఇలా ఒక బౌల్ తీసుకోండి. దీంట్లో వచ్చి బేకింగ్ సోడా అండి, కొంచెం అయితే బేకింగ్ సోడాని అయితే వేసుకోండి. బేకింగ్ సోడా మనకి చేదుల్ని కానీ మనకి పురుగులను చీమల్ని వాటిని వేటిని కూడా ఏం పెట్టేసినా సరే చీమలు పోయి ఎర్ర చీమలు నల్ల చీమలు అని ఎమ్మటే వచ్చేసి బొక్కలు పెట్టేస్తా తినేస్తా పాడు చేస్తూ ఉంటాయండి. ఇప్పుడు బేకింగ్ సోడా వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కర్పూరం అండి, 1 2 లేకపోతే ఇలా కర్పూరాన్ని బాగా మ్యాష్ చేసి వేసేసుకోండి. పసుపు అండి, ఇప్పుడు కొద్దిగా పసుపునైతే ఇలా వేసుకోండి. ఈ బాగా మూడు కలిపేసేయండి. మన రకరకాల మనకి చాపీస్లు అన్నీ రాస్తూ ఉంటారండి. చీమలు వస్తున్నాయి మనకి, అలాంటప్పుడు ఆ చీమలకు కూడా మన చాపీస్ కూడా ఒక్కొక్కసారి పనిచేయదండి. అలాంటప్పుడు ఇలా కలిపి ఇలా ఒక్కసారి చేసి చూడండి, అసలు చేదులు అనేది ఇంకా జీవితంలో రాదండి. చూడండి, మన గడపల దగ్గర ఇలా చీమలు కానీ బొద్దున మనకి పురుగులు కానీ ఇలా వచ్చేస్తాయి కానీ అలాంటి చోట ఇలా ఈ విధంగా వేసేసామనుకోండి, మనకి చేదులు అనేది పట్టకుండా, అలాగే చీమలు అనేది బొక్కలు పెట్టకుండా, చీమలు రాకుండా, మనకి చాపిస్తో కూడా పని లేకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుద్దండి, నేను చెప్తాం కాదు. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, యూజ్ అవ్వద్దు అనుకుంటే ప్లీజ్ లైక్. చూసారు కదా, ఎలా ఏమైనా పడినా సరే నల్ల చీమలు, ఎర్ర చీమలు చిన్నటి అన్నీ వస్తూ ఉంటాయండి. ఇప్పుడు సెకండ్ టిప్ వచ్చేసండి, మనకు ఆడవాళ్ళకి అందరికి కూడా చాలా బాగా హెల్ప్ అవద్దండి ఈ టిప్స్ అయితే. ఇలా ఒక బౌల్ అయితే తీసుకున్నాను, దీంట్లో కొద్దిగా కొబ్బరి నూనె అయితే వేసుకోవాలండి. కొద్దిగా వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు అండి. మనం బట్టలు ఉతికేటప్పుడు కానివ్వండి, వంటింట్లో ఎక్కువ పని చేసుకున్నప్పుడు ఎక్కువ నీళ్ళలో ఉంటాం కదండి, మనకి కేళ్ళు చేతులు వేళ్ళు మధ్యన ఇలా పాసటం కానీ పగలటం కానీ పప్పులు రావటం కానీ అలాంటివి జరుగుతూ ఉంటాయి కదండి. ఇప్పుడు వర్షాకాలం ఎక్కువ వాటర్లో ఉన్నామనుకోండి, కాళ్ళు చేతులు ఇవన్నీ పాసిపోయి మంటలు అరిచేతులు ఇవన్నీ వస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు కొద్దిగా వీటిని వేడి చేసేసి ఇలా కాళ్ళ మధ్యన వేళ్ళ మధ్యన ఇలా చేతులకి కాళ్ళకి ఇలా రాసి పడుకున్నాం అనుకోండి, మనకి తప్ప అస్సలు బాగా మనకి సైబాలు అలాంటితో కూడా పని లేకుండా ఇవి ఈజీగా ఇలా రాసేసుకున్నాం అనుకోండి, మనకి పగుళ్ళు మంటలు ఏమీ ఉండవండి అసలు. అలాగే చాలామందికి నడుస్తూ ఉంటే రెండు మధ్యతో కాళ్ళ మధ్యలో తొడలో ఐదు రాసుకుపోవటం అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయండి. చాలామందికి నడుస్తూ ఉంటే ఊరికనే సన్నంగా ఉన్నా సరే చాలామందికి తొడల మధ్యలో అలా మంటలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కొంచెం పసుపు కొబ్బరి నూనె అండి కొద్దిగా వేసుకొని ఇలా రాసుకున్నాం అనుకోండి, రాసుకోవటం వల్ల మనకి కాళ్ళు మంటలు పాయకుండా నీట్గా ఉంటాయండి కాళ్ళు చేతులు అనేది. ఇలా కాళ్ళ మధ్యన కూడా వేళ్ళ మధ్యలో ఇలా ఇలా రాసామనుకోండి చాలా బాగా మనకి నీట్గా ఈజీ అవద్దనుకుంటే ప్లీజ్ ట్రై చేసి చూడండి ఒక్కసారి, మీకు రిజల్ట్ అనేది తెలుసుద్దండి లైవ్లో.
మరొక యూజ్ఫుల్ టిప్ అండి. తర్వాత టిప్ వచ్చేసి ఇలా లవంగాలు తీసుకోండి. వామ్ అనేది అందరి ఇళ్లల్లో ఉంటుందండి. ఇది వామ్ అండి. వామ్ అనేది అందరి ఇళ్లల్లో ఉంటుంది కదా. మనం వామ్ కానీ లవంగాలు అన్నీ మనకు అన్నీ అందుబాటులో దొరికే వస్తువులేనండి. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి మనకి జలుబులు దగ్గులు పిల్లలకి మనకి అలాంటివి ఉంటాయి కదండి. నైట్ టైం అయితే అస్సలు నిద్రపోలేమండి. అసలు బాగా ఆయాసంతో దగ్గుతో అసలు నిద్రపోవడం పట్టదు. మనకి గర్ల అంతా నీట్గా మొత్తం వద్దండి. ఇలాంటప్పుడు ఒక కర్చీఫ్ తీసుకోండి. ఒక కర్చీఫ్ తీసేసుకొని దీంట్లో అయితే వామునైతే చేతులు అరచేతులు వేసేసుకొని కొద్దిగా నలిపి ఇలా వేసానండి. ఇప్పుడు ఒక 5-6 లవంగాలను అయితే ఇలా తీసుకోండి. ఒక 5-6 లవంగాలను అయితే ఇలా పెట్టేసేసుకోండి. ఇలా పెట్టేసేసిన తర్వాత రెండింటిని ఇలా కలిపేసేసుకొని మడిచేసుకొని ఇలా ఇలా మడిచేసుకోవాలండి. మన నిద్రపోయే టైం నైట్ టైం అండి. దిండు కింద ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి. ఇలా పెట్టేసేసి అనుకుంటే మనకి మనం వాముని నలిపి ఇలా పెట్టాము, లవంగాల స్మెల్ కానివ్వండి, బ్యాడ్ స్మెల్, ఆ వాసనకి మనకి నైట్ టైము ఆ వాసన బాగా వస్తూ ఉంటుందండి. ఆ వాసనకి జలుబు దగ్గు ఏమీ లేకుండా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా తీసేసద్దండి. ఇలా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా హెల్ప్ అవుద్దండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మనం చేసుకోవటం వల్ల మనం ఈజీగా ఎలాంటి మెడిసిన్స్ వాడాల్సిన ఉండవు కదండి చిన్న చిన్న వాటికి కూడా. మరొక యూజ్ఫుల్ టిప్ అండి. ఫోర్త్ టిప్ వచ్చేసండి. ఇలాంటి పిల్లలకి మనకి లంచ్ బ్యాగ్ కానివ్వండి, ఇంట్లో మనం బాక్స్ కానీ అలా పంపిస్తూ ఉంటారు కదండి. మనం క్యారేజీ కాలేజ్కి వెళ్ళేటప్పుడు మనం బాక్స్ తీసుకెళ్తూ ఉంటాము. బాక్స్ ఒక్కొక్కసారి చేంజ్ అయిపోతూ ఉంటాయి. చిన్నపిల్లలు అయితే మరీ అండి, చిన్నపిల్లలకి లంచ్ బాక్స్ పెట్టినప్పుడు ఒక్కొక్కరికి ఒకరికి చేంజ్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ టిప్స్ అయితే బాగా ఉపయోగపడుతుంది. మనకి కొత్త షర్ట్స్ కానీ బట్టలు కానీ అలాంటివి కొన్నప్పుడు ఇలాంటి ట్యాగ్స్ వస్తాయి కదండి. వాటిని దేనికి ఉపయోగపడదని పక్కన పడేస్తూ ఉంటాము. దాన్ని కూడా ఎలా ఉపయోగించుకోవచ్చు అని చూపిస్తున్నానండి. వీటి మీద వచ్చేసి మీ ఎవరి పేరు, పిల్లల పేరు కానివ్వండి, లేకపోతే వాటి మీద మీ పిల్లల పేరు, ఇలా అలా క్లాస్ పేరు, ఇలా ఏ క్లాస్ అయితే ఆ క్లాసు ఆ పేరు ఇలా రాసేసారనుకోండి. రాయటం వల్ల మనకి పిల్లలకి ఇలా ఏ క్లాస్ అయితే ఫస్ట్ క్లాస్ అయితే ఫస్ట్ క్లాస్ని ఇలా రాసేసేయండి. ఇలా రాసి పెట్టేసేసామనుకోండి. ఈ నెంబర్స్ ఉండటం వల్ల మీకు అది కనపడట్లేదండి. మీ దగ్గర వైట్ది ఉందనుకోండి, ఇలాంటి వైట్కి వచ్చినాయి అనుకోండి, ఉంచేసేయండి పడేయకుండా. ఇప్పుడు ఈ బ్యాగ్స్కి ఇలా పెట్టేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి పిల్లలకి లంచ్ బాక్స్ మనకి ఇప్పుడు చేంజ్ అవ్వదు, పిల్లలకి పాడవకుండా ఉంటుందండి. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, పేరు ఇవన్నీ రాసేసి నీట్గా అయితే ఉంటుందండి. టిప్ యూజ్ అవ్వద్దు అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా హెల్ప్ అవుద్దండి. ఇలాంటి టాటూ అనేది పడేయకుండా ఉంటుంది. ఇకపై అయితే ఈ వీడియో చూసి నాకైతే ఎవరు పడేయరు. చూడండి, ఈ ఐడియా అయితే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా హెల్ప్ అవుద్దండి. ఇలా ఫిఫ్త్ టిప్ వచ్చేసండి, ఇలాంటి దోసకాయలు కానీ పుచ్చకాయలు కానీ ఏదైనా సరే ఇలా కట్ చేసినప్పుడు సగానికి ఉంటాయి కదండి, ఒక్కొక్కసారి మిగిలిపోతూ ఉంటాయి. పాడవకుండా ఎక్కువ రోజులు, ఒక రోజు 2 రోజులు అయితే పాడవ, ఒక 3 రోజులు 4 రోజులు అయితే మనకి ఆ గింజలు అవి ఉండటం వల్ల పాడైపోతాయి, కుళ్ళిపోద్ది, వేస్ట్ అయిపోద్దండి. అలా వేస్ట్ అవ్వకుండా దీన్ని అయితే గింజలను అయితే తీసేసేయాలి అండి. ఈ విత్తనాలను అయితే తీసేసేయాలి, లోపల పాడవకుండా మనకి ఉండటానికి. ఈ విత్తనాలు మొత్తం ఇలా కండతో ఇలా తీసేసానండి. ఇలా చూసారు కదా, ఈ విధంగా తీసేసుకోవాలి విత్తనాలని. ఇలా తీసేసుకొని దీన్ని అయితే అల్యూమినియం మన అందరి దగ్గర కూడా అల్యూమినియం ఫైల్ పేపర్స్ అనేది అందరి ఉండల్లో ఉంటుంది కదండి. ఆ ఫైల్ పేపర్స్ని అయితే ఇలా మొత్తం ఇలా పెట్టేసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా మనకి పాడవకుండా ఉంటుందండి. అల్యూమినియం ఫైల్ పేపర్స్ అనేది అందరి ఇళ్లలో కూడా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఇలా ట్రై చేయండి, పాడవకుండా ఎక్కువ రోజులు అయితే ఫ్రెష్గానే ఉంటుందండి. మనం తెచ్చుకున్నప్పుడు ఎలా ఫ్రెష్గా ఉంటాయో వారం రోజుల తర్వాత కూడా అంతే ఫ్రెష్గా అయితే ఉంటుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్. లాస్ట్ 6 టిప్ చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా చపాతీ పిండి ఎంతో కొంత నైట్ టైం చేసుకున్నప్పుడు సగమైనా ఎంతో కొంత అయినా మనకి మిగలద్దండి. అలా మిగిలినప్పుడు హాట్ బాక్స్లో కానివ్వండి, లేకపోతే ఇలా ఒక బాక్స్లో కానీ పెట్టేసినా సరే గట్టింగ్ అనేది అయిపోతూ ఉంటుందండి. మనకి గట్టింగ్ అయిపోయి నల్లంగా మారిపోతూ ఉంటుంది. అలా నల్లంగా మారిపోకుండా ఇలా తెల్లంగా కొంచెం పర్వాలేదు హాట్ బాక్స్లో కొద్దిగా పెట్టడం వల్ల. అలా హాట్ బాక్స్లో పెట్టారనుకోండి కొంచెం కలర్గా ఉంటుంది. అలాగే మనం కొంచెం నార్మల్ బాక్స్లో అలా పెట్టామనుకోండి ఇలా గట్టింగ్ అయిపోయి మళ్ళీ కలుపుకొని మనం చపాతీ చేసుకోవాలంటే కొద్దిగా టైం అయితే పట్టద్దండి. అలా టైం పట్టకుండా ఈజీగా ఎలా చేసుకోవాలని చూపిస్తారండి. ఇదిగోండి, ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను. కుక్కర్లో వాటర్ అయితే పోసుకున్నానండి. ఇలా ఒక గిన్నె పెట్టుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత ఈ ముద్ద ఉంది కదండి, గట్టిగా ఉంది కదా, దాన్ని అయితే ఇలా పెట్టేసేసుకున్నాను. పెట్టేసేసుకొని ఒక్క నిమిషం పాటు మనం హీట్ చేసుకున్నాం అనుకోండి. ఇదిగోండి, ఇలా స్టవ్ వెలిగించేసేసి ఒక 2 నిమిషాల పాటు ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉన్న వాటర్ వేడైతే చాలండి, మనకి చపాతీ మళ్ళీ కలుపుకున్నట్టుగా ఉంటుందండి. మళ్ళీ గట్టిగా లేకుండా త్వరగా మనకి పిండి అనేది. ఇదిగోండి, ఇలా ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పిండిని అయితే బయటకు తెచ్చాను, తీసేసాను. చూడండి, మనకి పిండి అనేది ఎంత సాఫ్ట్గా ఎలా వచ్చేసిందో. రెండే రెండు నిమిషాలకి మనకి పిండి అనేది మళ్ళీ ఇప్పుడే కలిపిన పిండిలాగా అయిపోద్దండి. చూసారు కదా, ఇందాక చూసినప్పుడు గట్టిగా ఉంటుంది, మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కాబట్టి మిగిలినప్పుడు పిండి అనేది గట్టిగా టైట్గా ఫిట్ అయిపోద్దండి. అందుకని మళ్ళీ కలుపుకోవడానికి కొంచెం టైం పడుతుంది. చపాతీలు చేసినా కూడా గట్టిగా ఉంటాయి, రాళ్ళలాగా వస్తూ ఉంటాయండి. ఈ పిండిని అయితే ఈ విధంగా పెట్టా ఒక్క 2 నిమిషాల పాటు కుక్కర్లో పెట్టేసేసుకుని ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకి పిండి అనేది ఇప్పుడే కలిపిన పిండిలాగా ఉంటుంది. టిప్ నచ్చితే ప్లీజ్ ప్రతి ఒక్క టిప్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుద్ది. అన్ని టిప్స్ కూడా ఎలా ఉన్నాయని నా కామెంట్స్ తెలియచేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా మీ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడియో కూడా షేర్ చేయండి. Thank you.